ఒకే దేశం, ఒకే జెండా. కాని అయినా సరే కొంతమంది తమకు ప్రత్యేక గుర్తింపు కావాలంటారు. కొన్ని ప్రాంతాలు తమ గొంతును చాలా బలంగా వినిపించాలని చూస్తాయి. అసలు ఎందుకు? ఈ ఆకాంక్షల వెనుక ఉన్న అసలు కథేంటో ఈ రోజు మనం చూద్దాం.
ఈ మొత్తం విశ్లేషణకు ఇదే గుండెలాంటి ప్రశ్న. దీనికి సమాధానం అలా ఒక్క మాటలో చెప్పేలేం. ఎందుకంటే ప్రతి ఉద్యమం వెనుక ఒక ప్రత్యేకమైన కారణముంటుంది, ఒక ప్రత్యేకమైన ఆవేదన ఉంటుంది, తరతరాల కథ ఉంటుంది.
సరే, మనం ముందుకు వెళ్లే ముందు ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకుందాం. ప్రాంతీయవాదం, వేర్పాటువాదం. ఈ రెండు పదాలు వినడానికి ఒకేలా అనిపించొచ్చు, కానీ వాటి మధ్య చాలా చాలా పెద్ద తేడా ఉంది. ప్రాంతీయవాదమంటే ఏంటి? దేశంలో భాగంగానే ఉంటూ తమ ప్రాంత అభివృద్ధి కోసం, తమ సంస్కృతిని కాపాడుకోవడం కోసం, హక్కుల కోసం పోరాడటమన్నమాట. మరి వేర్పాటువాదం? అది దేశం నుంచి పూర్తిగా విడిపోయి ఒక కొత్త దేశాన్ని ఏర్పాటు చెయ్యాలని కోరడం. ఈ తేడాను గనక మనం గుర్తుపెట్టుకుంటే ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఇంకా బాగా అర్థమవుతుంది.
అయితే మన ప్రయాణాన్ని దక్షిణ భారతదేశం నుంచి మొదలు పెడదాం. ఇక్కడ భాష, సంస్కృతి, ఆత్మగౌరవం వీటి ఆధారంగా పుట్టిన ఒక చారిత్రాత్మక ఉద్యమం ఉంది. అదే ద్రవిడ ఉద్యమం. ఇది కేవలం ఒక ఉద్యమంగా మిగిలిపోలేదు. దక్షిణాది రాజకీయాల రూపురేఖల్నే సమూలంగా మార్చేసింది. ఇంతటి మహా ఉద్యమానికి బీజం వేసింది ఎవరో తెలుసా? పెరియార్ ఇ.వి. రామస్వామి. ఆయన ప్రారంభించిన ఆత్మగౌరవ ఉద్యమం సమాజంలో అప్పటికే పాతుకుపోయిన కుల వివక్షకు, అసమానతలకు వ్యతిరేకంగా ఒక నిప్పు రవ్వల మొదలయింది.
అసలు ఈ ఉద్యమానికి ఊపిరి ఏంటంటే సాంస్కృతిక అస్తిత్వం. అయితే కేంద్ర ప్రభుత్వం హిందీని దేశమంతటా రుద్దాలని ప్రయత్నించినప్పుడు ఈ ఉద్యమం ఒక్కసారిగా అగ్గిలా వ్యాపించింది. ఎందుకంటే ప్రజలు దాన్ని కేవలం భాష మీద దాడిగా చూడలేదు, తమ అస్తిత్వం మీద, తమ సంస్కృతి మీద జరుగుతున్న దాడిగా భావించారు. దాంతో ఇదొక పెద్ద ప్రజా ఉద్యమంగా మారిపోయింది.
ఈ నినాదం ఆ కాలంలోని దక్షిణాది ప్రజల ఆవేదనకు అచ్చమైన అద్దం పడుతుంది. అంటే ఉత్తరాది ఏమో అభివృద్ధి చెందుతోంది, కాని దక్షిణాది వనరులను వాడుకుంటూ ఈ ప్రాంతాన్ని మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నారనే ఒక బలమైన భావన అన్నమాట. ఇది కేవలం ఏదో రాజకీయ నినాదం కాదు, అది వాళ్ల గుండెల్లోంచి వచ్చిన ఆక్రోశం.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, మొదట్లో ప్రత్యేక ద్రవిడనాడు అనే దేశమే కావాలని కోరారు. కాని కాలక్రమేణా లక్ష్యం మారింది. భారతదేశంలోనే ఉంటూ తమ భాషకు, సంస్కృతికి, రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి కావాలని పోరాటం మొదలుపెట్టారు. చూడండి, ఈ ఉద్యమ స్ఫూర్తితోనే 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా భాషాప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకి కూడా ఇదే పునాది వేసింది.
ఇప్పటిదాకా మనం స్వయం ప్రతిపత్తి డిమాండ్లను చూశాం కదా. సరే, ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేద్దాం. దేశం నుంచి పూర్తిగా విడిపోవాలని కోరిన ఉద్యమాల గురించి మాట్లాడుకుందాం. వీటి వెనకున్న కారణాలు చాలా భిన్నమైనవి, చాలా సంక్లిష్టమైనవి కూడా.
ఖలిస్థాన్ ఈ పదం వినగానే చాలామందికి గుర్తొచ్చేది ఏంటి? ఇది పూర్తిగా సిక్కు మతానికి సంబంధించిన ఉద్యమం అని కదా? కాని అసలు కథ అది కాదు. మరి ఆ ఉద్యమ జ్వాలను నిజంగా రగిలించింది ఏంటి? అసలు కారణం మతం కాకపోతే ఇంకేంటి?
నమ్మడానికి కాస్త ఆశ్చర్యంగా ఉండొచ్చు, కాని రెండే రెండు మాటలు: నీటి హక్కులు. అవును, ఆ ఉద్యమానికి అసలు కారణం నీళ్లు. వ్యవసాయమే ప్రాణమైన పంజాబ్ నుంచి సట్లెజ్, బియాస్ నదుల నీటిని పక్క రాష్ట్రాలైన హర్యానా, రాజస్థాన్లకు తరలించడం అక్కడి రైతుల్లో తీవ్రమైన ఆగ్రహాన్ని రేపింది. అది తమ జీవనాధారంపై జరిగిన దాడిగా వాళ్లు భావించారు.
ఈ ఆర్థిక అసంతృప్తే నెమ్మదిగా రాజకీయ, మతపరమైన రంగు పులుముకుంది. 1973లో వచ్చిన ఆనందపూర్ సాహిబ్ తీర్మానం పంజాబ్కు మరింత స్వయం ప్రతిపత్తి కావాలని డిమాండ్ చేసింది. రక్షణ, విదేశీ వ్యవహారాలు, కరెన్సీ ఈ మూడూ తప్ప మిగిలిన అధికారాలన్నీ రాష్ట్రానికే ఇవ్వాలని గట్టిగా కోరింది. ఈ తీర్మానంతో ఉద్యమానికి ఒక రాజకీయ రూపమొచ్చింది.
సరే, ఇప్పుడు మనం ఈశాన్య భారతదేశానికి వెళ్దాం. ఇక్కడ నాగా ఉద్యమం వాదన ఇప్పటిదాకా మనం చూసిన వాటన్నింటికంటే చాలా భిన్నమైనది. వాళ్ళేమంటారంటే, మేము బ్రిటిష్ ఇండియాలో గాని అంతకుముందు ఏ సామ్రాజ్యంలో గాని ఎప్పుడూ పూర్తిగా భాగం కాదు, మాకంటూ ఒక ప్రత్యేక చరిత్ర, ఒక సార్వభౌమాధికారం ఉన్నాయి అని.
వాళ్ల పోరాటం భారతదేశానికి స్వాతంత్ర్యం రాకముందే మొదలైంది. 1952లో దేశంలో జరిగిన మొదటి సాధారణ ఎన్నికలను వాళ్లు బహిష్కరించారు. మేము మీ వ్యవస్థలో భాగం కాదు అని చాలా బలంగా చెప్పారు. 1963లో నాగాలాండ్కు రాష్ట్ర హోదా ఇచ్చినా సరే వాళ్ల ఉద్యమం ఆగలేదు. ఎందుకంటే వాళ్లు అడిగింది రాష్ట్ర హోదా కాదు, పూర్తి సార్వభౌమాధికారం.
ఇప్పుడు ఈశాన్యంలోనే మరో రెండు కీలక ఉద్యమాలను చూద్దాం. వీటికి కారణాలు మళ్లీ వేరు. ఒకటి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పుడితే, ఇంకొకటి తమ ఉనికికే ప్రమాదం వస్తుందనే భయంతో మొదలైంది. మిజోరం ఉద్యమం వెనుకున్న కథ చాలా విచిత్రమైనది, ఇంకా చెప్పాలంటే బాధాకరమైనది. అక్కడ ప్రతి 48 నుంచి 50 ఏళ్లకొకసారి మౌటం అనే భయంకరమైన కరువు వస్తుంది. ఎలాగంటే, ఒక ప్రత్యేక జాతి వెదురు చెట్లు పూసి గింజలు రాలుస్తాయి. ఆ గింజల్ని తిని ఎలుకల జనాభా లక్షల రెట్లు పెరిగిపోతుంది. ఇక గింజలైపోగానే ఆ లక్షలాది ఎలుకలు పంట పొలాలపై దాడిచేసి సర్వనాశనం చేస్తాయి. దాని ఫలితం భయంకరమైన కరువు, ఆకలి చావులు.
1959లో ఈ కరువు రాబోతోందని స్థానికులు హెచ్చరించినప్పుడు అప్పటి ప్రభుత్వం దాన్ని ఒక మూఢనమ్మకంగా కొట్టిపారేసింది. కట్ చేస్తే
కరువొచ్చింది, ప్రజలు ఆకలితో చనిపోతున్నారు. కాని ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందలేదు. ఆ నిర్లక్ష్యం, ఆ ఆగ్రహం నుంచే లాల్డెంగా నాయకత్వంలో మిజో నేషనల్ ఫ్రంట్ పుట్టింది. ఒక సహాయ సంస్థగా మొదలై 20 ఏళ్లపాటు సాయుధ పోరాటం చేసే వేర్పాటువాద సంస్థగా మారింది.
ఇక అస్సాం ఉద్యమం. ఇది మళ్ళీ పూర్తిగా భిన్నమైనది. ఇది వేరే రాష్ట్రం కోసం కాదు, వేరే దేశం కోసం అంతకన్నా కాదు. బంగ్లాదేశ్ నుంచి వస్తున్న అక్రమ వలసల వల్ల తమ భాష, సంస్కృతి, ఉద్యోగాలు, భూములు అన్నీ వేరే వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయనే భయం. తమ సొంత నేలమీదే తాము మైనారిటీలుగా మారిపోతామనే ఆందోళన ఈ ఉద్యమానికి కారణం.
ఇప్పటిదాకా మనం చరిత్రలోకి వెళ్ళి కొన్ని కీలక ఉద్యమాలను చూశాం. ఇప్పుడు వర్తమానంలోకి వద్దాం. నేటి భారతదేశంలో వినిపిస్తున్న వివిధ ప్రాంతీయ డిమాండ్లు ఏంటి, వాటి వెనుక ఉన్న కారణాలేంటి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
దేశవ్యాప్తంగా ఒక్కసారి చూస్తే గూర్ఖాలాండ్, బోడోల్యాండ్, విదర్భ, పూర్వాంచల్, కొంగునాడు, కూర్గ్ ఇలా ఎన్నో ప్రాంతాల నుంచి ప్రత్యేక రాష్ట్రాల కోసం డిమాండ్లు వినిపిస్తూనే ఉన్నాయి. దీన్ని బట్టి మనకు ప్రాంతీయ ఆకాంక్షలు ఎంత సజీవంగా ఉన్నాయో అర్థమవుతుంది.
ఈ ఆధునిక డిమాండ్లను మనం స్థూలంగా రెండు రకాలుగా చూడొచ్చు. ఒకవైపు విదర్భ, పూర్వాంచల్ లాంటి ప్రాంతాలు తమ ప్రాంతం ఆర్థికంగా చాలా వెనకబడి ఉందని, పాలన చాలా దూరంగా ఉందని, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితేనే అభివృద్ధి సాధ్యమవుతుందని వాదిస్తున్నాయి. మరోవైపు గూర్ఖాలాండ్, బోడోల్యాండ్ లాంటివి తమ ప్రత్యేక భాష, జాతి, సాంస్కృతిక గుర్తింపును కాపాడుకోవడానికే ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరుతున్నాయి.
ఇక్కడే మనం గ్రహించాల్సిన అత్యంత కీలకమైన విషయం ఒకటుంది. అదేంటంటే, ప్రాంతీయ ఉద్యమం అనగానే అది దేశానికి వ్యతిరేకం అని అనుకోకూడదు. చాలా ఉద్యమాలు భారత రాజ్యాంగ పరిధిలోనే తమకు న్యాయం జరగాలని, అభివృద్ధిలో వాటా కావాలని, తమ గొంతును కేంద్రం వినాలని మాత్రమే కోరుకుంటున్నాయి.
అంతిమంగా చెప్పాలంటే ఈ ప్రాంతీయ ఆకాంక్షలను మనం ఒక సమస్యగా కాదు, మన ప్రజాస్వామ్యంలోనే ఒక సజీవ లక్షణంగా చూడాలి. ఇది ఒక బలమైన కేంద్ర ప్రభుత్వానికి దేశంలోని వివిధ ప్రాంతాల ఆకాంక్షలకు మధ్య నిరంతరం జరిగే ఒక సంభాషణ అన్నమాట. ఈ సంభాషణలో సరియైన సమతుల్యతను సాధించడమే భారత ప్రజాస్వామ్యానికి అసలైన బలం.
గతాన్ని, వర్తమానాన్ని చూశాం. మరి భవిష్యత్తు? రేపటి రోజున కొత్త ప్రాంతీయ ఉద్యమాలు ఎలా ఉంటాయి? వాతావరణం మార్పుల వల్ల తీవ్రమయ్యే నీటి గొడవలు కొత్త ఉద్యమాలకు దారితీస్తాయా? లేదంటే ఈ ఇంటర్నెట్ యుగంలో పుడుతున్న కొత్త ఆన్లైన్ సమూహాలు సరిహద్దులతో సంబంధం లేని సరికొత్త ఆకాంక్షలకు దారితీస్తాయా? ఈ ప్రశ్నలతోనే ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం.